బిగ్ బాస్ టీమ్ మళ్ళీ శ్రీజకి అన్యాయం చేద్దాం ఫిక్స్ అయినట్టుంది. ఎందుకంటే ఆడియన్స్ ఓటింగ్ ద్వారా వెళ్ళిపోయిన బర్నింగ్ గారిని తీసుకొచ్చి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా పంపించేసిన Dammu Sreeja గారితో ఓటింగ్ ఎలా పెడతారు? ఓటింగ్ పెడితే పెట్టారు. ఓటింగ్ ఎలా పెట్టాలి? శ్రీజ గారిని దా- శ్రీజ గారిని భరణి గారిని తీసుకెళ్ళి ఆల్రెడీ నామినేషన్లో ఉన్న వాళ్ళ దాంతో కలిపేస్తే అప్పుడు ఓటింగ్ ఏ కంటెస్టెంట్కి వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు వేసుకుంటారు. సో క్రాస్ ఓటింగ్ జరగదు. ఇప్పుడు ఏమవుతుంది, అక్కడ నామినేషన్స్లో ఓటేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ పోల్లో మళ్ళీ సపరేట్గా పెట్టారన్నమాట ఓటింగ్. ఆ ఓటింగ్ కూడా ఎన్ని రోజులు పెట్టి ఓన్లీ వన్ డే పెట్టారు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా చూసిన గేమ్ ప్రకారం ఆహ్, భరణి గారికి ఎవరైతే లోపల సపోర్ట్ చేస్తూ గేమ్ ఆడారో ఇమాన్యులు, తనూజ, ఆ తర్వాత ఆహ్, రాము రాథోడ్ వీళ్ళందరూ ఓట్లు బయట ఫ్యాన్స్ అందరూ ఎవరికి వేస్తారు? భరణి గారికి వేస్తారు. ఆ ఆల్రెడీ శ్రీజ గారికి అన్ఫేర్ జరిగింది ఇదివరకే. మళ్ళీ ఇప్పుడు అన్ఫేర్ చేయడానికి బిగ్ బాస్ టీమ్ మళ్ళీ అన్ఫేర్ చేసి ఓన్లీ భరణి గారిని లోపలికి తీసుకురావడానికి కోసమే ఇట్లా ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది క్లియర్గా. ఎందుకంటే క్లియర్గా ఆడియన్స్ ద్వారా బయటికి వెళ్ళిపోయారు భరణి గారు. ఆడియన్స్ ద్వారా బయటికి వెళ్ళిపోయిన తీసుకురావాల్సిన అవసరం ఏంటి? టాస్క్లో ప్రతిసారి అక్కడ గెలిచింది శ్రీజ గారే. గెలి ఓడిపోయిన డెమోని పంపించకుండా గెలిచి శ్రీజ గారిని పంపించారు. అప్పుడు క్లియర్గా అక్కడ అక్కడ అన్ఫేర్ జరిగింది, ఇక్కడ అన్యాయం ద్రోహం అన్నీ చేస్తున్నారు బిగ్ బాస్ టీం మళ్ళీ. ఇప్పుడు వన్ డే ఓటింగ్ పెట్టడం వల్ల ఒక్కరోజు ఆ ఓటింగ్ పెట్టినది కూడా ఎవరు తెలియదు. ఇక్కడ క్లియర్గా మిస్డ్ కాల్ లేదు. ఇప్పుడు నామినేషన్ ఉన్న వాళ్ళకి మిస్డ్ కాల్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ వీళ్ళు పోల్లో వేసే వాళ్ళకి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. మిస్డ్ కాల్స్లో ఓన్లీ యాప్ ఎవరైతే ఉంటుందో ఆ యాప్లోకి వెళ్ళి ఓటింగే వేయగలరు తప్ప మిస్డ్ కాల్స్ ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు, వాళ్ళకి యాప్ యాప్ వాడగలరా? యాప్ వాడి ఓట్లు వేయగలరా? వేయలేరు. ఇక్కడేమవుతుంది, శ్రీజ గారికి ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు. ఆ ఫ్యామిలీ ఆడియన్స్ ఓట్లు వేయాలంటే ఎలా వేస్తారు? మిస్డ్ కాల్స్ లేవు కదా, మిస్డ్ కాల్స్ లేకుండా ఎలా వేస్తారు? That one day పెట్టారు. ఈ ఈ లోపు తెలిసే లోపు చాలా మందికి అసలు ఓటింగ్ ఉందా లేదా, ఇట్లా వీళ్ళకి ఓటింగ్ పెట్టారన్నది కూడా చాలా మందికి తెలీదు. ఆ ఓట్లేసే గ్యాప్ కూడా లేకుండా భరణి గారిని ఇంటెన్షన్గా లోపల పెడదామన్న దాంట్లో బిగ్ బాస్ టీం మళ్ళీ శ్రీజ గారికి అన్యాయం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది క్లియర్గా.